Welcome to MG9 news. ఎన్నికల అధికారి ఏ మురళిపై వేటు. కర్నూలు జిల్లా మంత్రాలయం రిటర్నింగ్ అధికారి మురళిపై బదిలీ వేటు పడింది. ఎన్నికలకు సంబంధించిన రికార్డులను సక్రమంగా నమోదు చేయకపోవడంతో పాటు ఎన్నికల సిబ్బందికి సరైన సూచనలు ఇవ్వడంలో విఫలమయ్యారని, అంతేకాక జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి సృజన రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మంత్రాలయం ఆర్వో మురళిని తప్పించి ఆయన స్థానంలో అనంతపురం హిందుస్థాన్ పెట్రోల్ కెమికల్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న చల్ల విశ్వనాథ్కు బాధ్యతలు అధికారులు ఆయనకు ఇంకా ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల కౌంటింగ్ 4 రోజులే ఉండటంతో ఇలా కొత్త ఆర్వోను నియమించడంపై ఆసక్తి నెలకొంది. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
అందరూ గారు అడిగారు, అవన్నీ సబ్మిట్ చేయాలి. కాబట్టి డ్యూటీని సక్రమంగా చేయండి. సక్రమంగా చేసుకొని మీ డ్యూటీకి మీ న్యాయం చేయాలా ఇచ్చిన డ్యూటీకి. అక్కడ కౌంటింగ్ హాల్ నుంచి వితౌట్ కౌంటింగ్ మీరు రాకూడదు. ఇంకా వచ్చేది మార్నింగ్ 5 ఓ క్లాక్ కలెక్టరేట్లో బస్సు ఉంటుంది, అక్కడ ఎక్కండి. 5:30 కంటే యూనివర్సిటీ బస్సు.